ప్రజలకు నమస్కారం. వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎన్నికలకు బక్క జడ్సన్ అయిన నేను ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నా. దీనికి గాను మార్చ్ తొమ్మిదవ తారీఖు వరంగల్, నల్గొండ, ఖమ్మం మూడు జిల్లాల హెడ్ క్వార్టర్ ప్రెస్ క్లబ్లలో ఈ మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య అంశాలు మేము ముందుకు తీసుకొస్తున్నా. ముఖ్యంగా ఇదో ఈరోజు ఆరోగ్య ప సంరక్షణ అనేది మొదటి పిల్లర్గా నేను పెట్టుకున్న, ఐదు పిల్లర్స్గా నేను విభజించిన నా మేనిఫెస్టోను. ఇందులో ఆరోగ్య పరిరక్షణ, అందరికీ అందుబాటులో విద్య, ఉపాధి అవకాశాలు, నాలుగవ స్తంభము చట్ట ప్రకారము న్యాయం, ఐదవది సామాజిక స్వేచ్ఛ, సామాజిక న్యాయం. మన కిందికి పోతే ప్రైవేట్ రంగంలో స్థానిక రిజర్వేషన్లు కల్పించే విధంగా నేను పోరాటం చేస్తా. యువత డ్రగ్స్, మాదక ద్రవ్యాల నుండి దూరం చేసే దిశగా అవగాహన కార్యక్రమాలు చేయడం, కార్పొరేట్ కోచింగ్ సెంటర్ల వసూళ్ల దందా అడ్డుకట్ట దిశగా కృషి చేయడం, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, మండలానికి ఒక ప్రెస్ భవనం, ఇతర సమస్యల పరిష్కారానికి కృషి. అంతేకాకుండా మూడు వందల పదిహేడు జీవో రద్దు, నలభై ఆరవ జీవో రద్దు చేసే దిశగా కృషి చేస్తా. అంతేకాకుండా రిటైర్మెంట్ రిటైర్డ్ అధికారులను తొలగించి అర్హులకు ప్రమోషన్లు, నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు వచ్చే విధంగా కృషి చేస్తా. ఇందులో రెండు లక్షల ఉద్యోగాల భర్తీ జాబ్ క్యాలెండర్ కొరకు నిత్యం పోరాటం చేస్తా. ముఖ్యంగా ఇందులో యాభై ఎనిమిది సంవత్సరాల నుండి అరవై ఐదు సంవత్సరాల రిటైర్మెంట్ వయోపరిమితి పెంచడం వల్ల ఈ రెండు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. వాళ్ళని మళ్ళీ తిరిగి యాభై ఎనిమిది వయో తగ్గిస్తే నాలుగు లక్షల ఖాళీలు పెరుగుతాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ప్రత్యేక యూనివర్సిటీ ఏర్పాటుకై కృషి చేస్తా. ముఖ్యంగా ప్రతి జిల్లాలో కూడా ఈరోజు యూనివర్సిటీ ఉంది, ఖమ్మం జిల్లాలో తప్ప. ఇక్కడ అశ్వరావుపేటకి దూర ప్రాంతాలకి వచ్చే గిరిజన బిడ్డలు, అనేకమైన పేద బిడ్డలు చాలా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఇక్కడ ప్రత్యేకమైన యూనివర్సిటీ ఉండాలి అనేది దానికోసం కృషి చేస్తా. అంతేకాకుండా ఈ నేడు తెలంగాణలో సిండికేట్ రాజకీయాలకు అతీతంగా యుగాలు గడిచిన జనాలు మరవని మన మానవ నా కోసం నా గురించి ఒక చిన్న ఇంట్రడక్షన్ పెట్టడం జరిగింది. మన ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్ట భద్రుల అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా అనేది ఒకటి. మనం ఇంకా కొంచెం కిందికి వెళ్తే ఇంకా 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 కొంచెం కిందికి వెళ్తే ఇంకా కిందికి ఇంకా కిందికి వెళ్తే ఇంకా కిందికి వెళ్తే తెలంగాణ రాష్ట్రంలోని పట్టభద్రుల ఆకాంక్షలపై చీకటి కమ్మిన వేళ, చెదిరిన బతుకుల గోస, చిత్కరాలే ప్రతి చోట, గుప్పెడి మెతుకులకై వేట. ఈ ఆందోళనను పరిష్కరించేందుకు, వారి భవిష్యత్ కోసం ఒక మార్గాన్ని నిర్దేశించడానికి నేను నా మనస్సులోని మాటలను వెల్లడిస్తూ ఈ మేనిఫెస్టోను సమర్పిస్తున్నాను. పట్టభద్రునైన నేను విద్య యొక్క ప్రాముఖ్యతను, మన భవిష్యత్తును రూపొందించడంలో విద్య పోషిస్తున్న పాత్ర అర్థం చేసుకున్నాను. నిజానికి మనకు విద్యావంతమైన, ఆరోగ్యవంతమైన, అర్థవంతమైన ఉపాధి కలిగిన స్వావలంబన, సామాజిక సమానత్వ, చట్టబద్ధత సమాజం అవసరం. సమాజంలో పౌరులందరూ ఆత్మగౌరవంతో జీవించాలి. మన బడ్జెట్లను తగ్గించి, మన విలువలను తగ్గించి ఉచితాల ఉచితాల ద్వారా మనం మోసపోవద్దు. చట్టం పరిధిలోనే మనకు ఏది కావాలో నిర్ణయించుకోగలగాలి. ఒకవేళ చట్టసభకు నేను ఎన్నికైతే కొన్ని కీలక రంగాలపై దృష్టి పెడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. బక్క జడ్సన్ అనే నేను ఓట్ నాకు ఓటు వేయండి. శాసనసభ మండలిలో మీరు మీ తరపున నా వాణిని శ్రేయస్కరమైన ఆరోగ్య సంరక్షణ, అందరికీ విద్య, ఉపాధి అవకాశాలు, చట్ట నియమం ప్రకారం న్యాయం, సామాజిక స్వేచ్ఛ, సామాజిక న్యాయం. ఆరోగ్య సంరక్షణ మొదటి పిల్లర్. ఆరోగ్య సంరక్షణ అనేది పౌరులందరి ప్రాథమిక హక్కు అని నేను విశ్వసిస్తున్నాను. ఇది అందరికీ అందుబాటులో, సరసమైనదిగా మరియు నాణ్యతతో కూడినదై ఉండాలి. నేను ఎన్నికైతే తెలంగాణ బడ్జెట్లో ప్రజారోగ్యానికి ప్రస్తుతం ఉన్న మూడు శాతాన్ని ఇరవై శాతానికి పెంచి ఆరోగ్య సంరక్షణ శ్రేయస్సు కోసం పాటుపడతాను. ఇందుకోసం ప్రభుత్వంపై పోరాడి తద్వారా తెలంగాణ ఆరోగ్య సంరక్షణ వ్యవస్థను మెరుగుపరచడానికి నేను అధిక ప్రాధాన్యతనిస్తాను. ఆరోగ్య సంరక్షణలో నేను దృష్టి పెట్టే అంశాలు: ప్రాథమిక ఆరోగ్య సంరక్షణ బలోపేతం చేయడం, అత్యవసర సేవలను మెరుగుపరచడం, హెల్త్ వర్కర్స్ సంఖ్యను పెంచడం, ప్రిమిటెంటివ్ ప్రిటెంట్ ప్రివెంటివ్ హెల్త్ కేర్ని బలోపేతం చేయడం, అన్ని ఆసుపత్రులలో సరసమైన ధరలకే మందులను అందుబాటులో ఉంచడం, ఆరోగ్య వ్యవస్థకు మద్దతు అందించడానికి ప్రైవేట్ రంగం మరియు ఎన్జిఓలను అనుసంధానం చేయడం, పరిశోధన ఆవిష్కరణను ప్రోత్సహించ ప్రోత్సహించడం, టెలిమెడిసిన్ని ప్రోత్సహించడం, పారదర్శకత, జవాబుదారీతనాన్ని నిర్ణయించడం. మనమంతా తెలంగాణ ఆరోగ్య సంరక్షణ వ్యవస్థ మెరుగుపరచగలమని, ప్రతి ఒక్కరికి న్యాయమైన నాణ్యమైన ఆరోగ్య సంరక్షణ సేవలు అందుబాటులో ఉండేలా చూడగలమని నేను నమ్ముతున్నాను. అందరం కలిసి ఆరోగ్యవంతమైన సమ సంతోషకరమైన తెలంగాణను నిర్మించుకోవచ్చు. రెండవ పిల్లరు రెండు అందరికీ అందుబాటులో విద్య. తెలంగాణలోని ప్రతి బిడ్డకు వారి నేపథ్యం లేదా సామాజిక ఆర్థిక స్థితిలో సంబంధం లేకుండా ప్రభుత్వ ఆధ్వర్యంలో నాణ్యమైన విద్య అందుబాటులో ఉండేలా నేను కట్టుబడి ఉన్నాను. తెలంగాణ బడ్జెట్లో ఇరవై శాతాన్ని విద్యారంగానికి కేటాయించవచ్చును. కానీ నేడు విద్యారంగానికి బడ్జెట్లో కేవలం ఐదు శాతం మాత్రమే కేటాయింపు ఉంది.
సమ సమగ్ర విద్య, పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాల్లో ప్రస్తుత మౌలిక సదుపాయాలను మెరుగుపరచడంలో పెట్టుబ పెట్టుబడిని పెంచడం, అన్ని విద్యా సంస్థలలో శారీరక విద్య, క్రీడలను ప్రోత్సహించడం, ఒప్పంద ఉప ఉపాధ్యాయులకు ఉద్యోగ భద్రత, స్కూల్, కాలేజ్, యూనివర్సిటీస్లలో మరియు పోస్టుల భర్తీని నిర్ధారించడం, వృత్తి విద్యను ప్రోత్సహించడం, పాలిటెక్నిక్ కళాశాలలను మెరుగుపరచడం, ప్రైవేట్ స్కూళ్ళ ఫీజులపై నియంత్రణ, నైపుణ్యాభివృద్ధి కేంద్రాల ఏర్పాటు, అన్ని గురుకుల పాఠశాలలో, కళాశాలలో, విశ్వవిద్యాలయాల్లో ముఖ్యంగా బాలికల, మహిళలకు సంర సంరక్ష సురక్షితమైన అభ్యాసన వాతావరణం కలిగి ఉండేలా చర్యలు, ఉపాధ్యాయులు, విద్యార్థులలో డిజిటల్ అక్షరాస్యతను ప్రోత్సహించడం, విద్యా సంస్థల అభివృద్ధి కోసం సిఎస్ఆర్ నిధులను ప్రోత్సహించడం, పారదర్శకత, జవాబుదారితనాన్ని నిర్ణయించడం, ప్రైవేట్ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులకు ఉద్యోగ భద్రత, హోంగార్డులకు ఉద్యోగ భద్రత, కులం మతం సంబంధం లేకుండా విద్యలో సమాన ప్రవేశం, ప్రభుత్వంలోని అన్ని రకాల ఉద్యోగులకు సకాలంలో జీతాలు, జీవో నంబర్ నలభై ఆరు మరియు మూడు వందల పదిహేడు జీవోలపై రద్దుకై తగిన చర్యలు తీసుకోవడం. ప్రస్తుతం రాష్ట్రంలో పదకొండు యూనివర్సిటీల్లో ఎనిమిది వందల ఎనభై డెబ్బై మూడు అంటే ముప్పై శాతం ఫ్యాకల్టీ మెంబర్స్ మాత్రమే అందుబాటులో ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఫ్యాకల్టీ పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. ఈ కీలక రంగాలపై దృష్టి సారించడం ద్వారా తెలంగాణలో విద్యారంగాన్ని మెరుగుపరచగలమని, ప్రతి బిడ్డ పూర్తి సామర్థ్యాన్ని చేరుకునే అవకాశం ఉందని నేను నమ్ముతున్నాను. అందరం కలిసి మన రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయవచ్చును. ఉపాధి అవకాశాలు, వ్యవస్థ వ్యవస్థాపకతను ప్రోత్సహించడం, స్థిరమైన ఉద్యోగాలను సృష్టించే పరిశ్రమలకు మద్దతు ఇవ్వడం, నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలలో పెట్టుబడులు పెట్టడం ద్వారా తెలంగాణలో ఉపాధి అవకాశాలను మెరుగుపరచడానికి నేను కట్టుబడి ఉన్నాను. వ్యవస్థాపకతను ప్రోత్సహించడం, సుస్థిర పరిశ్రమలకు మద్దతు ఇవ్వడం, నైపుణ్యాభివృద్ధిలో పెట్టుబడి పెట్టడం, పెట్టుబడులను ఆకర్షించడం, ఆవిష్కరణను ప్రోత్సహించడం, మహిళలకు యువతకు ఉపాధిని కల్పించడం, ఎంఎస్ఎంఈలకు మద్దతు ఇవ్వడం, పారదర్శకత, జవాబుదారీతనాన్ని నిర్ధారించడం, ఈ కీలక రంగాలపై దృష్టి సారించడం ద్వారా తెలంగాణలో ఉపాధి అవకాశాలను మెరుగుపరచగలమని, మరింత సంపన్నమైన సమలిత ఆర్థిక వ్యవస్థను సృష్టించగలమని నేను నమ్ముతున్నాను. అందరం కలిసి మన రాష్ట్రానికి మంచి భవిష్యత్తును నిర్మించుకోవచ్చు. తెలంగాణలోని అన్ని యూనివర్సిటీల్లో పార్ట్ టైం లెక్చరర్లను కాంట్రాక్ట్ స్టాఫ్గా గుర్తించడానికి, డిగ్రీ కళాశాలలో నష్టపోయి అర్హత కలిగి కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కృషి చేస్తాను. చట్ట నియమం ప్రకారం న్యాయం నాలుగో పిల్లర్. న్యాయ చట్ట నియమాల ద్వారా సమానత్వం, జవాబుదారితనం కోసం ఒక ఫ్రేమ్ వర్క్ని అందిస్తాను. శక్తివంతమైన స్థిరమైన సమాజానికై రూల్ ఆఫ్ లా మూలం స్తంభం. తెలంగాణలో అన్ని మా వర్గాల ప్రజల శ్రేయస్సుకు దీన్ని ఉపయోగించాలి. ఈ విధంగా సుస్థిర చట్టం, పాలనను సమర్థించడం ఎంతో అవసరం. పారదర్శక జవాబుదారితనం, మానవ హక్కుల పరిరక్షణ, అవినీతిని ఎదుర్కోవడం, రాజ్యాంగం పట్ల గౌరవం, అందరికీ న్యాయం లభించే అవకాశం, చట్టబద్ధమైన సంస్కృతిని ప్రోత్సహించడం, చట్టాన్ని అమలు చేసే ఏజెన్సీలతో సహకారం, చట్టాన్ని అమలు చేసే ఏజెన్సీల జవాబుదారితనం, ప్రతి జిల్లా మండలంలో లీగల్ సర్వీస్ అథారిటీని ప్రోత్సహించడం. ఐదో పిల్లర్ సామాజిక స్వేచ్ఛ, సామాజిక న్యాయం. స్థిరమైన సమాజ జీవనానికి దారితీసే పౌరులందరికీ సామాజిక స్వేచ్ఛ, సమాన న్యాయం సాధించడం నా లక్ష్యం. సామాజిక స్వేచ్ఛ అనేది వ్యక్తులు తమను తాము స్వేచ్ఛగా వ్యక్తీకరించుకోవడానికి, ఎంపికలు చేసుకోవడానికి, అణిచివేత లేదా వివక్ష భయపడకుండా సామాజిక రాజకీయ కార్యకలాపాలలో పాల్గొనడానికి కలిగి ఉన్న స్వేచ్ఛ. ఇది వ్యక్తిగత హక్కుల పరిరక్షణ, సమానత్వాన్ని ప్రోత్సహించడం, సమగ్రమైన సహనంతో కూడిన సమాజాన్ని పెంపొందించడం వంటి వాటిని కలిగి ఉంటుంది. రాజకీయ అణచివేతలు, మానవ హక్కుల ఉల్లంఘనలు, స్థూల అవ అవక తవకలపై నేను అనేక పిటిషన్లను కేంద్ర ఏజెన్సీలకు, గవర్నర్లకు సమర్పించాను. ఇది మీకు తెలిసిన విషయమే. మానవ హక్కులను, సామాజిక న్యాయాన్ని ఉల్లంఘించిన ప్రభుత్వాలు పట్టించుకోలేదు. అంతేకాదు, బలహీనమైన వర్గాలకు రాజకీయ హత్యలను కూడా ఈ ప్రభుత్వాలు పట్టించుకోలేదు. శాసన మండలి అభ్యర్థిగా తెలంగాణలో సామాజిక స్వేచ్ఛను నిలబెట్టడానికి నేను కట్టుబడి ఉన్నాను. సమానత్వాన్ని ప్రోత్సహించడం, సోషల్ లిబర్టీని రక్షించడం, వివక్షను ఎదుర్కోవడం, సామాజిక న్యాయానికి మద్దతు ఇవ్వడం, మానవ హక్కుల కోసం వాదించడం, భద్రతను భరోసా కల్పించడం, అన్ని స్థాయిలలో పౌర పౌర నిశ్చితలను ప్రోత్సహించడం, అట్టడుగు వర్గాలకు సాధికారతను కల్పించడం, గౌరవప్రదమైన సంస్కృతిని నిర్మించడం, సమ్మలీనత సమాజాన్ని రూపొందించడం. సామాజిక స్వేచ్ఛను సమర్థించడం ద్వారా మనం పౌరులందరికీ హక్కులను, స్వేచ్ఛలను గౌరవించే విలువైన సమాజాన్ని నిర్మించగలము. అందరికీ సమానత్వం, అందరికీ న్యాయం కలుపుకుపోవడాన్ని సోషల్ లిబర్టీ ప్రోత్సహిస్తుంది. కలిసికట్టుగా సామాజిక స్వేచ్ఛను నిలబెట్టి వ్యక్తులు గౌరవంగా జీవించగలిగే సామాజిక తెలంగాణ మనం సృష్టించగలం. నేను పౌరుల ఆందోళనను లెజిస్లేటివ్ కౌన్సిల్ను తీసుకువెళ్తాను. చట్ట చట్టం యొక్క చక్రంలో పౌరుల అవసరాలను తీర్చడానికి చట్ట రూపకల్పనను ప్రభావితం చేస్తాను. తెలంగాణ బార్ కౌన్సిల్కు మెరుగైన మౌలిక సదుపాయాల కోసం ఖమ్మం బార్ కౌన్సిల్ అసోసియేషన్ అభ్యర్థనపై నేను కృషి చేస్తాను. గురుకుల పాఠశాలల్లో సంరక్షణకుని అవసరం, సెలవు డ్యూటీ తర్వాత ఆఫ్, శాశ్వత భవనాల తదితర సమస్యల పరిష్కారానికి ప్రయత్నిస్తాను. నేను నెలవారీ జూమ్ వివిధ సామాజిక మాధ్యమాల ద్వారా సమావేశాలను నిర్వహిస్తూ నియోజకవర్గంలోని ప్రజలందరికీ అందుబాటులో ఉంటాను. నా నా యొక్క పూర్తి వివరాలు: పూర్వం నేను వరంగల్ జిల్లా కాజీపేట మండలం మడికొండ గ్రామంలో ఉన్నాను. జిల్లా జిల్లా ఎన్ఎస్వై నా రాజకీయ ప్రవేశం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జిల్లా ఎన్ఎస్వై కార్యదర్శిగా, ఎన్ఎస్వై రాష్ట్ర కార్యదర్శిగా, ఏపీ యూత్ కాంగ్రెస్ ప్రచార ప్రచార కార్యదర్శిగా నిర్వహణ. అంతే రా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏపీ కోఆపరేటివ్ కో కార్పొరేషన్ వికలాంగుల చైర్మన్ క్యాబినెట్ ర్యాంకుల గురుతర బాధ్యతలను నెరవేర్చాను. ఏపీ యూత్ కాంగ్రెస్ సెక్రటరీగా పనిచేశాను. తమిళనాడు ఇన్ఛార్జిగా, జ ఎల్ఆర్ఓగా, జెడ్ఆర్ఓ కేరళగా, ఎన్నికల కోఆర్డినేటర్ కర్ణాటకలో, ఎన్నికల కోఆర్డినేటర్ జెడ్ఆర్ఓ తమిళనాడులో, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీగా బాధ్యతలు కార్యదర్శిగా, తెలంగాణ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సభ్యునిగా, ఏపీఆర్ఓ జార్ఖండ్ కాంగ్రెస్గా నేను ఎన్నో సేవలు కాంగ్రెస్ పార్టీకి ముప్పై నాలుగు సంవత్సరాలు నేను అందించడం జరిగింది. ఇలా ఎన్నెన్నో పదవులు అలంకరించి ఆ పదవులకు అలంకారంగా నిలిచి సుదీర్ఘ రాజకీయ జీవితంలో నేటి వరకు పేదల ఆశయ సాధన కోసం అహర్నిశాలు కృషి చేస్తున్నాను. నన్ను బలపరిచి నా మీ అమూల్యమైన మొదటి ప్రాధాన్యత ఓటు నాకు వేయాలని, శాసనసభలో మీ వాణి బలంగా వినిపించడానికి నాంది పలకాలని కోరుతున్నాను. కొన్ని ఇది మీ సమస్యల పరిష్కారం కోసమే ఒక హెల్ప్ లైన్ నంబర్ కూడా పెట్టాను. అందులో ఒకటి ఎనిమిది సున్నా సున్నా మూడు ఒకటి ఐదు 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 ఆరు ఆరు మీరు సంప్రదించగలరు. కొన్ని పిటిషన్లు, ఇది బి రవీంద్రసేన గారు అమెరికాకి వెళ్ళి నేను నా బుక్కు ఎవరి పాలయ్యారో తెలంగాణ దాని గురించి ఆయన ముందు మాటగా ఆయన రచించినటువంటి విషయము. దీనికి మనం ఇంకా కిందికి వెళ్తే ఇది ఏ విధంగా యూనివర్సిటీ లెవెల్లో ఏ విధ దాని తెలుగు అనువాదము. ఇక్కడికి వెళ్ళి ఇంకా మనం కిందికి వెళ్తే మనం నేను వేసిన కొన్ని వంద కేసులు ఏవైతే ముఖ్యమైన కేసులు నేను వేసినానో అవి నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మరి ఇది ముందు వరుసలో ఉన్నటువంటిది ఏమేమి కేసులు వేసిన అనేది మనం ఇంకా కొంచెం కిందికి వెళ్తే మరి మొదటి పిటిషను కెళ్ళి వంద పిటిషన్ల వరకు నేను కొన్ని ఇందులో ప మీకు మీ గమనంలోకి తీసుకురావడానికి అని చెప్పి నేను ఓటర్ మహాశయుల ముందు ఉంచడం జరిగింది. మరి ఇంకా మన కిందికి వెళ్తే ఇంకా కిందికి ఇక్కడ మొదటి మొదటి కేసు ఇది జాయిన్ ఇది ఇది జాయింట్ డైరెక్టరు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు రంగారెడ్డి ఏదైతే మన డ్రగ్స్ కేసు కేటీఆర్ పైన డ్రగ్స్ కేసు ఎన్ఫోర్స్మెంట్ ఈడీకి ఇవ్వడం జరిగింది దీని మీద. అంతేకాకుండా ధరణి పోర్టల్ పైన ఇవ్వడం జరిగింది. ధరణి పోర్టల్ ఇది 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 ఢిల్లీలో ఇవ్వడం జరిగింది. కొంచెం పైకి ఢిల్లీ ఇది ఢిల్లీలో ఇవ్వడం జరిగింది. ఇందులో ఏవైతే కల్వకుంట్ల కవిత పైన మన ఆమె ఆస్తుల పైన అప్పుడు నేను ఫిర్యాదు చేయడం జరిగింది పైకి.
ఇవన్నీ వాళ్ళ ఆస్తుల ఆస్తు ఆస్తుల చిట్టా ఇది. ఇది కొంచెం కింది కొంచెం కింది కొంచెం కింది ఇది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పైన అప్పుడు ఏది వాళ్ళు కొన్న ఫ్లైట్ పైన క్విడ్ ప్రోకో పైన వాళ్ళకు ఇవ్వడం జరిగింది. దీనిపైన ఫ్లైట్ కొనాలనే ఆలోచన ఉన్నప్పుడు ఇది ఈడీ ఎంక్వైరీ. మరి ring road, Hyderabad ring road మరి ఐఆర్ ఐఆర్బి ఇన్ఫ్రాకి ఇవ్వడం, దీనివల్ల తెలంగాణ రాష్ట్రం రెండు కోట్లు నష్టపోయిందన్నము. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా అది అదే విధంగా కొనసాగుతూ ఉంది. ఇది ఈడీకి ఇవ్వడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ పన్నెండు మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను అక్రమంగా కొన్నదని చెప్పి నేను ఈడీకి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇది ఢిల్లీకి వెళ్ళి నాకు సెక్రటరీ కారుకి వెళ్ళి డిఓపిటికి వెళ్ళి వచ్చినటువంటి ఇది సోమేష్ కుమార్ వాళ్ళపైన వచ్చిన ఫిర్యాదులు. ఇది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆర్టీఐ చట్టం, ఆర్టీఐ చట్టం అనేది బరాబర్ పనిచేస్తలేదు, దానికి పూర్తిస్థాయి మెంబర్లు వేయాలని చెప్పేసి నేను చీఫ్ సెక్రటరీకి ఇచ్చిన. ఇయాటి వరకు కూడా అది నోచుకోలేదు, ఇయాటి వరకు అది అట్నే ఉంది. ఇది ధరణి పోర్టల్ పైన ఏ విధంగా భూములను కొల్లగొట్టడానికి చేసిండ్రో అది కంప్లీట్ దాని డేటా దాని డేటా అంతా నేను ఇవ్వడం జరిగింది. ఆరు వేల నూట ఇరవై ఒక్క రైతులు ఏ విధంగా తెలంగాణలో రెండు వేల పద్నాలుగు ఇరవై మంది చచ్చిపోయిందో దాని గురించి ఒక డేటా. ఇది చీఫ్ సెక్రటరీ అప్పుడున్న స్మితా సగర్వాల్ గారు ఆమె పర్సనల్ కేసు కోసం పదిహేను లక్షల రూపాయలు వాడడం పైన. ఇది అంతే డిఎస్సి మెరిట్ స్టూడెంట్స్కు మరి ఉద్యోగాలు ఇవ్వాలనేది కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా ఉంది ఇప్పుడు, కానీ అది ఇంతవరకు జరగలేదు. మరి అంతేకాకుండా ఇది నీతి ఆయోగ్కు మరి కాళేశ్వరం ప్రాజెక్టు పైన నేను పూర్తి వివరాలతో వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా జో జోగినేని సంతోష్ కుమార్ ఎవరైతే ఎందున్నారో హరితహారం పైన నేను ఫిర్యాదు ఇవ్వడం జరిగింది ఢిల్లీలో. ఇది ఏది ఇప్పుడు మన మన ఊరు మనబడి మేఘా కృష్ణారెడ్డికి ఇచ్చిన వర్క్ పైన అప్పుడు కేసు వేయడం జరిగింది. అంతేకాకుండా ఇది మిషన్ భగీరథ పైన ఎక్కడ కూడా పనిచేస్తలేవని చెప్పి ఇక్కడ బండరావిరాల దాదాపు అక్కడ కొన్ని వందల కంపెనీలు అక్కడ మైనింగ్ చేస్తూ ఉన్నాయి. నాలుగు వందల రోజులు వాళ్ళు దీక్ష చేస్తారు, వాళ్ళ మద్దతుగా నేను నిలబడ్డా. ఇవన్నీ కంపెనీలు పైకి ఉన్నాయి. అంతేకాకుండా central bureau C T S P S question paper leak పైన నేను సిబిఐకి ఎంక్వైరీ కలిగిన అదేవిధంగా కోర్టులో కూడా వేయడం జరిగింది. ఇది రాష్ట్రపతి గారికి సోమేష్ కుమార్ పైన ఆయన ఏ ఆయన చేసిన ఏ విధంగా అక్రమాల పాల్గొడ్డారో దాని మీద నేను ఈ విషయంలో ఒక పాయింట్ చెప్పదలుచుకున్నా. తహసీల్దార్కి వెళ్ళి తహసీల్దార్కి వెళ్ళి నేను రాష్ట్రపతి వరకు అందరి తలుపులు తట్టిన తెలంగాణ జరుగుతున్న అక్రమాల పైన వాళ్ళకు పిటిషన్ ఇవ్వడం జరిగింది. టీఆర్ఎస్ ఏది T R S claiming M L As offer వంద కోట్ల రూపాయలు వాళ్ళకి ఇవన్నీ చూసినామని చెప్పేసి పన్నెండు మంది ఎమ్మెల్యేల పైన తీసుకోవాలని చెప్పి పార్టీ మారిన వాళ్ళ మీద చెప్పడం జరిగింది. గవర్నర్ గారికి నేను పర్సనల్గా కలిసి, నేను మా అడ్వకేట్ శరత్ కుమార్ గారు కలిసి దాదాపు అరగంట సేపు ఇక్కడ జరిగిన అక్రమాల పైన చేయడం జరిగింది. అంతేకాకుండా captain fee recovery Sarojini Naidu Vanitha స్కూల్లో కాలేజీలో నవీన్ మిట్టల్ ఏ విధంగా అక్రమాల పాల్గొడ్డాడో ఫీజులు అక్రమంగా వసూలు చేసిందో ఇదంతా ఇదంతా నేను తెచ్చిన అప్పుల పైన ఏ బ్యాంకులు ఎన్ని అప్పులు తెచ్చిందో అప్పుల పైన నేను ఆర్బీఐ గారికి ఇచ్చిన తెలంగాణ ఏమేమి కుదబెట్టినా అవన్నిటిపైన ఇది ఇది నా complaint to the governor, Reserve Bank of India personal కలిసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది లోన్లు. ఇది సిబిఐకి ఢిల్లీలో కలిసి ఇవ్వడం జరిగింది. మరి కృష్ణ ఒక్కసారి కిందకి ఇంపార్టెంట్. ఇది ఇది agriculture land scam Krishna river N G T చండూరులో అక్కడ జరిగినట్టు దీనిపైన ఇవ్వడం జరిగింది. ఇది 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 వరంగల్ ఏది అక్రమంగా మన దీని పక్కన ఉన్న కూడా కాంప్లెక్స్ చాలా చీప్ రేట్ల అప్పుడున్న కార్పొరేటర్కి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ కార్పొరేటర్ కాంగ్రెస్లో రాగానే అది అది అడ్డే అయిపోయింది, ఆయన కట్టినే ఉన్నది. ఇది టూరిజంలో జరిగిన స్కామ్ పైన దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ప్రభుత్వానికి రావాలి, దాని మీద హైకోర్టుకి వెళ్ళి నేను తీసుకొని వచ్చిన. ఇదేమో సెంట్రల్ మా వరంగల్ సెంట్రల్ జైలును మా బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కుదబెట్టిన దానిపైన నేను ఇచ్చిన ఫిర్యాదు గురించి. ఇది మరి చెన్నారెడ్డి మానవ వనరుల సంస్థలో జరిగిన అక్రమాల పైన నేను ఇచ్చిన ఫిర్యాదుల గురించి. ఇది registrar of society Osmania graduates association అలా జరిగిన అవకతవకల గురించి. ఇది కూడా O G A fraud case, city sewer river కేసులో ఉన్న దాని గురించి. ఈ విధంగా ప్రతి దానిపైన యూజీసీ ఏది ఎల్బీ కాలేజీలో జరిగిన స్కామ్ గురించి, అంటే అక్కడికి వెళ్ళి పైసలు వచ్చినా వాళ్ళు కట్టకుండానే కట్టినామని చెప్పేసి తీసుకోండి. ఇల్లీగల్ వరంగల్ కాకతీయ యూనివర్సిటీలో భూములు ఎంక్రోచ్మెంట్ గురించి, ఇది కరెంటు పే ఛార్జీలు ముందే పెంచబోతుందని చెప్పి నేను పెంచకూడదని చెప్పి ఆ రోజు చైర్మన్ గారికి ఇవ్వడం, కానీ వాళ్ళు పెంచడం కూడా జరిగింది. ఇది వాళ్ళు నాకు పంపిన రిపోర్ట్ కానీ పెంచేసింది అప్పటికే, పెంచ పెంచుతుందని చెప్పినాం. ఇది ఎస్సీ ఎస్టీ భూములకు ఇచ్చింది అక్రమంగా ఏ విధంగా లాక్కున్నారు, అవి వాళ్ళే వాళ్ళకి ఇవ్వాలనేది ఒకటి ఒకటి ఎన్జిటి రూల్స్ వ్యతిరేకంగా. ఈ ఈ విధంగా దాని మ్యాప్లు సంబంధించిన మ్యాప్లు కంప్లీట్ ధరణి, ఈ ధరణి మ్యాప్లు ఏ విధంగా భూములు కొల్లగొట్టడానికి ప్రయత్నం చేసిండ్రు, ఎన్ని ఎన్ని ఎకరాలు. విచిత్రం ఏంటంటే IT ఇది హైదరాబాద్లో బయో టాయిలెట్స్, ఆటోమేటెడ్ టాయిలెట్స్ ఈ స్కామ్, ఇదొక పెద్ద స్కామ్ ఇది, దీనిపైన అప్పుడు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ విధంగా మన సప్రజీ హోటల్స్ అంటే మూడు ఎకరాల భూమి ఒక కంపెనీకి లీజ్కి ఇచ్చేసి వాళ్ళు నూట డెబ్బై కోట్లు తెచ్చుకొని ఏ విధంగా ఎగ్గొట్టిండ్రు. ఇది విజిలెన్స్కు అదే బాత్రూమ్స్ కంప్లైంట్ పైన. అమర్ రాజా బ్యాటరీస్తోని ఏ విధంగా మహబూబ్ నగర్ కొంచెం కిందికి మహబూబ్ నగర్ జిల్లాలో వంద కిలోమీటర్ల చుట్టూ ఏ విధంగా అది నష్టపోతుందో దానిపైన ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇది మైనింగ్, అక్రమ మైనింగ్ పైన ఏ విధంగా పొల్యూషన్ ఇది జయేష్ రంజన్ పైన నేను ఇచ్చినట్టు ఫిర్యాదు, దానివల్ల ఎవరికి ఉద్యోగాలు ఇవ్వకుండా అక్రమంగా వాళ్ళ భూములు ఇవ్వడం జరిగింది. ఇగో ఏ విధంగా దాని మ్యాప్ కేటీఆర్, కేటీఆర్ కింద జయేష్ రంజన్, జయేష్ రంజన్ కింద అధికారులు ఏ విధంగా కంపెనీ మొత్తం మ్యాప్ వేసి వాళ్ళకు నేను ఈడీకి వాళ్ళకి ఇవ్వడం జరిగింది, భూములు ఎట్లా కట్టబెడుతున్నారు అనే దానిపైన.
ఇది కోకాపేట భూములు వంద కోట్లకు ఎకరం అమ్మిండ్రు. ట్రిపుల్ వన్ జీవో ఎత్తేయడం, వాళ్ళ వాళ్ళ భూములు ఉండడం, ఎక్కడెక్కడ ఎన్నెన్ని భూములు ఉన్నాయి అని మొత్తం సాక్ష్యాధారాలు సహా నేను ఆ రోజు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇందులో హెచ్ఎండిఏ పాత్ర ఏ విధంగా ఉందనేది, university interaction with failures maintain academic year, దోస్త్ వెబ్సైట్లో ఏ విధంగా అక్రమాల పాల్పడ్డారు, ఎటువంటి అర్హత లేకుండా కాలేజీకి ఏ విధంగా ఇస్తున్నారు, ఎలక్ట్రికల్ బిల్స్ అన్నీ అంటే పబ్లిక్ కంపెనీలు ఎన్నెన్ని ఎగ్గొట్టినాయి, దాదాపు నలభై ఐదు వేల కోట్ల రూపాయల కరెంట్ బిల్లులు బకాయిలు ఉన్నాయి, ఇప్పుడైనా తీరుస్తలేదు చూద్దాం. ఇది ఇన్ఫర్మేషన్ ప్రకాష్ రావు గురించి, అదే మన టూ టూరిజంలో ఉన్నది. మనోహర్ రావు అప్పుడు ఎండి, ఈయనైతే సస్పెండ్ చేసిండ్రు, మొన్న తీసేసిండ్రు ఆఫ్టర్ దాదాపు నాలుగేళ్ళు కొట్లాడిన తర్వాత. ఇది ఇది నేషనల్ హ్యూమన్ రైట్స్, ఇంతకుముందు నాది ఐదో పాయింట్ అదే పెట్టుకున్నా కదా, హ్యూమన్ రైట్స్ ఎక్కడెక్కడ వయలేట్ అయినా అక్కడనే ఇంటర్వ్యూ అయినా, ఇంక్లూడింగ్ ఖమ్మంలో కూడా బీజేపీ అబ్బాయి ఒక ఆయన చనిపోతే దాని గురించి. ఇది అదే రింగ్ రోడ్డు గురించి నేను సిబిఐకి ఇచ్చిన తర్వాత వాళ్ళు యాక్షన్ తీసుకోకుండా ఢిల్లీకి వెళ్ళి ఇవాళ కొంగన్ కలంలో ఆ షూ బాక్స్ కంపెనీ ఫాక్స్కాన్ కంపెనీకి అని ఇచ్చిండ్రు, ఆ డూప్లికేట్ ఫాక్స్కాన్ అని చెప్పి నేను ఢిల్లీలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది ఇవాళ వరకు అది అట్నే ఉన్నది. ఇది టీడీఆర్లో అడ్డ ట్రాన్స్ఫరబుల్, ఒక నిమిషం కిందికి, ఇది ఆ టీడీఆర్లో అద్దం పెట్టుకుని ఏ విధంగా ఆ మున్సిపాలిటీలను లోకల్ బాడీస్ కొల్లగొట్టిండ్రో దాని విధంగా ఇది ఒక పెద్ద స్కామ్, ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్ను ఏ విధంగా కొల్లగొట్టిండ్రో అనే దానిపైన. ఇది ఇంకోటి IT income tax ఆధీనంలో ఉన్న భూములు ఏది సత్యం రామలింగరాజు భూములు ఏ విధంగా ధరణి పేరుతో అమ్ముకున్నారో దాని మీద నేను ఐటీకి ఈడీకి ఇచ్చినా అదేం పట్టించుకోలేదు. ధరణి పేరు ఫస్ట్ ఇక్కడికెళ్ళే స్కామ్లు మొదలైనాయి. ఇది దానిపైనే ఆ రోజు కమిషనర్ ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఇచ్చినా కానీ అక్కడ ఏం చర్యలు లేదు. కోకాపేట భూములు ఇవన్నీ వట్టినాగులపల్లి భూములు దాదాపు ఇరవై నాలుగు వేల కోట్ల విలువైన భూములు అవి కాజేసేసిండ్రు, అయిపోయింది. ఇది డంప్ యార్డ్, మా వరంగల్ మడికొండ డంప్ యార్డ్ వల్ల ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అనే దాని గురించి. ఈరోజు దాదాపు ప ఏడు సంవత్సరాలకు వెళ్ళి ఏ విధంగా అధికారులు వాళ్ళ ఎఫ్ఎస్సి మీద వచ్చి ఏ విధంగా, ఈ కాళేశ్వరం కంప్లీట్ రిపోర్ట్ ఇది. కాళేశ్వరము చరిత్ర ఏ విధంగా మేఘా కృష్ణారెడ్డి అనేటువంటి ఏ పార్టీ కూడా బీజేపీ బీఆర్ఎస్ ఏ పార్టీ కూడా మాట్లాడేది, నేను పూర్తిగా దీని స్కామ్ ఏ విధంగా జరిగింది అనేది కంప్లీట్గా ఏ టు జెడ్ నేను ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. వేముల ప్రశాంత్ రెడ్డికి ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఆక్రమణ పైన ఇవ్వడం జరిగింది ఆ రోజున్న మంత్రికి. ఇది క్యాబినెట్ సెక్రటరీకి ఏది ఆ డిపార్ట్మెంట్స్ ఒక్కొక్క డిపార్ట్మెంట్ డిఓపిటీల కంప్లైంట్ల గురించి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న ఐఏఎస్లు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనే దానిపైన సేమ్ ఇవన్నీ అటువంటి కంప్లైంట్స్. ఇది ఆ ఢిల్లీకి వెళ్ళి నాకు వచ్చినటువంటి ఇది నేను ఇచ్చిన ఈ కలెక్టర్ల పైన ఐఏఎస్ల పైన చేసిన దీనిపైన ఇది ఫో ఫీనిక్స్ ఫీనిక్స్ కంపెనీ ఏ విధంగా గండిపేట మండలంలో భూములు కొల్ల కొట్ట కొల్ల కొల్లగొట్టిందో దాని విషయంలో దాని గురించి ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా ఫీనిక్స్ కంపెనీ పేరే ఎత్తాడు, ఎందుక ఎందుకో మనకు అర్థం. ఇది దళిత బంధు జరిగిన స్కామ్ పైన డబుల్ బెడ్రూమ్ పైన నేను హైకోర్టుకు పోవడం, ఇది టూ థౌజండ్ సిక్స్టీన్లో టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్ ఆ రోజుకెళ్ళి లీక్ అయిందని మేము ఇవ్వడం. ఇది డోబ్రియల్ అనేటోడు హరితహారంలో ఏ విధంగా స్కామ్ చేసిండ్రు, మరి అందులో మహిళలపై ఏ విధంగా లైంగిక వేధింపులకు పాల్పడ్డారు. ఇది వరంగల్ నష్కర్లో ఉన్న ఎస్సీ భూములు లాక్కోవడానికి ప్రభుత్వం ప్రయత్నం చేయడం, అవి ఆపడం కూడా జరిగింది. ఇది నా జిహెచ్ఎంసీలో జరిగినటువంటి కుక్కల ఏది వాటిని ఇంజెక్షన్స్ కూడా అందులో ఇది మానవ హక్కులకు సంబంధించిన అనేకమైన కేసులు ఇవన్నీ నేను వేసినాయి. ఏ విధంగా అలా సాయి అనేది ఇక్కడ ఒక అబ్బాయి చనిపోయిండు సూసైడ్ పోలీసుల ఒత్తిడితోని, దానిపైన కూడా నేను వన్ ఆఫ్ the petitioner. ఈ ఈ విధంగా చలో ప్రగతి భవన్ ఇది దీనిపైన ఏవి మన దళిత బంధు పైన ఈ విధంగా అనేకమైన కంప్లైంట్లు. ఇవి ఒట్టి కేవలం వంద కంప్లైంట్లు నేను ఇచ్చినవి మీ గమనంలో తీసుకొని వచ్చిన. ఇది అడ్మినిస్ట్రేషన్ ఫెయిలియర్. ఇది ఇవి కుదబెట్టి ఒకసారి కిందికి అని, ఇది పైనది ఇంకా కిందికి ఇంకా కింది ఇది తమిళ సాయి గారికి మేము ఎక్స్ప్లెయిన్ చేసి ఇంతకుముందు చెప్పిన కదా, ఎక్స్ప్లెయిన్ చేసి ఇచ్చిందంతా దాని చరిత్ర, తెలంగాణ ఏ ఏ స్కామ్లు జరిగినా ఎట్లెట్లా జరిగినా అనే దానిపైన అక్కడికి వెళ్ళి రాష్ట్రపతి గారికి సెకండ్ పిటిషను. ఈ విధంగా ఇగో ఇది సెంట్రల్ జైలు కుదబెట్టిన డాక్యుమెంట్. ఇది ఇది central jail document, Warangal central jail document. ఈ డాక్యుమెంట్ కాజేయడానికి ఇంకో తెలంగాణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అని పెట్టేసి ఒక దుకాణం పెట్టి మొత్తం యాభై మూడు యాభై నాలుగు ఎకరాల భూమి పదకొండు వందల యాభై కోట్ల రూపాయలు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రకి తీసుకున్నటువంటి ఇది. ఇది కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ అప్పులు ఏ ఏ విధంగా తెచ్చిండ్రు, ఇంకో ఇది తెచ్చిన అప్పు దాని దాని యొక్క ఇంట్రెస్ట్ ఇంకో ఎంత ప్రతి మనిషి మీద ఏ విధంగా పడ్డది, ఇవన్నిటి కూడా కేంద్ర ప్రభుత్వం ఏది ఆధీనంతోనే వచ్చింది. నాబార్డ్ కేంద్ర ప్రభుత్వం, ఆర్ఈసీ కేంద్ర ప్రభుత్వమే వాటి పర్మిషన్లతోనే కట్టింది. వాళ్ళ కల్వకుంట్లలో ఆస్తులు ఏ విధంగా పెరిగినాయి అనేది మ్యాప్లతో సహా నేను రాష్ట్రపతికి గవర్నర్కు ఇవ్వడం జరిగింది. ఇది ఇవన్నీ కొన్ని కేసులు మీ గమనంలోకి నేను తీసుకొని వస్తున్నా. కాబట్టి నేను మిమ్మల్ని విందుకు ఇక్కడికి అయిపోయింది. ఇది మా ఇంట్రడక్షన్ కొంత కొంచెము ఇది ఇంతకుముందు నేను ఇంట్రడక్షన్లో చదివిన, ఇక్కడితోని నేను కొంచెం బ్రీఫ్గా మీ గమనంలో తీసుకొని వచ్చిన. ఈరోజు నాకు ఎందుకు ఓటేయాలి, నేను నేను ఈ ఈ ఈ పది సంవత్సరాలు ముప్పై నాలుగు సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నప్పటికీ ఈ పది సంవత్సరాల వరకు నేను ఏమేమి చేసినాను, ఏమేమి ఉద్యమాలు చేసినాను అనేది నేను మీ దృష్టికి తీసుకొని వచ్చిన. మీరు నిజంగా నేను అర్హుడిని అనుకుంటే ఇన్ని పోరాటాలు చేయడం వచ్చే రోజుల్లో చేస్తా అంటే నా మేనిఫెస్టో ఇది నిజంగా చేస్తారా లేదా అని మీకు నమ్మకం కలిగించడానికి నేను కింద ఇదివరకు చేసిన పోరాటాలు ఇవి కేవలం వంద పెట్టిన, కానీ నేను టోటల్గా చేసింది పెట్టిన కేసులు నూట డెబ్బై తొమ్మిది కేసులు. ఇందులో ఏ ఒక్క కేసులో కూడా నాకు ఎవరు కూడా ఎటువంటి సహాయ సహకారాలు అందించలే. అయినా కానీ అంటే ఆర్థికంగా కానీ ఏ విధంగా కూడా ఇది కంప్లీట్గా నేను నా ఇంట్లో నా పిల్లల నోర్లు కొట్టి నా కుటుంబం ఖర్చులు తగ్గించుకొని నేను ఈ ప్రింట్అవుట్లు కానీ ఈ టైపింగ్ కానీ ఇదంతా నేను చేపించుకొని ప్రింట్అవుట్లు తీసి జిరాక్సులు తీసి నేను ఇవ్వడం జరిగింది. మీరు ఊహించుకోవచ్చు దీనికి ఎంత ఖర్చు అయి ఉంటుందో. ఈరోజు నేను మీ ముందుకు వస్తున్నా. నేను నా మేనిఫెస్టోనే నా బలం, నా మేనిఫెస్టో నా శక్తి, అది నీ బలం నా బలం. మనం అందరం కలిసి ఈరోజు దీన్ని మేనిఫెస్టోని ఖచ్చితంగా నెరవేర్చగలుగుతా అని మీరు ఖచ్చితంగా నమ్మితే మీరు మొదటి ప్రాధాన్య ఓటు నాకు వేసి, నేను గెలవడం కాదు, మనందరం గెలుచుడు కాదు, ఇది ఒక బాధ్యత నాకు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.